ఫ్రెండ్స్, నేనైతే బయలుదేరేసాను ఇప్పుడు హైదరాబాద్కి. ఇది ఇల్లు, మా ఇల్లు, మా ఇంటికాడ నుండి బయలుదేరుతున్నాను. చూడండి, మీకు కూడా చూపిస్తాను. బాయ్.
हमको मत काढ़ो वाह।
ఫైనల్లీ పీలేరు రైల్వే స్టేషన్ లోపలికైతే బయలుదేరేసాను. ఇదే ఆ రైల్వే స్టేషను. చిన్నప్పుడు చెడ్డీలు వేసుకొని రైల్వే స్టేషన్లో సైకిళ్ళు తొక్కే వాళ్ళం అనమాట. ఇప్పుడు చూడండి, గడ్డాలు మీసాలు వచ్చేసి పెద్ద మనుషులు అయిపోయినాము. చూడండి ఎంత బాగుందో మా పీలేరు రైల్వే స్టేషన్, వేరే లెవెల్. ట్రైన్ అయితే మనకి తిరుపతి నుండి వస్తుంది, తిరుపతి టు హైదరాబాద్ అనమాట.
రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ నుండే పోవాలి హైదరాబాద్కి.
పెద్ద బుల్లెట్ ట్రైన్లు కూడా వస్తాయి మా ఊర్లో.
ఏంది?
ఉన్నాం.
ఇంకా ట్రైన్లో ఆకలేస్తుందని ఒక పొట్లం వచ్చేసి టమాటో రైస్ తీసుకున్నాను.
నాది ఇది చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా, దీనికి ఇక్కడ పడుతుంది ఎస్ త్రీ ఎయిటీ టూ అని. ఇక్కడ పోవాలి మేము.
ప్రతి ట్రైన్కి పెట్లు ఉంటాయి. ఆ పెట్లు నెంబర్లు వచ్చేసి నాది ఎస్ త్రీ అనమాట. ఎస్ త్రీ పెట్టెలో అయితే నేను ఎక్కాల ఇప్పుడు.
లాస్ట్లో వస్తాయన్నమాట. లాస్ట్లో ఉన్నది భోగి మాది. లాస్ట్కి వెళ్ళి ఆడ ఎస్ త్రీలో దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఎక్కాలన్నమాట. పదండి చూద్దాం.
ట్రైన్ ఎక్కిన ఒక్క సెకండ్కే నా సీట్ చూసి నేనైతే షాక్ అయిపోయాను అనమాట. నాకు టికెట్ బుక్ చేసేటప్పుడు ఏసీ విత్ స్లీపర్ అని చెప్పాడు. ఇక్కడికి వచ్చి చూస్తే ఏసీ లేదు, ఏం లేదు.
నా సీట్లో అదే విధంగా అందరూ ఒక పది మంది దాకా అయితే కూర్చునేసినారు. ఇంక ఏడ కూర్చోవాలో దిక్కు తెలియక పక్కనైతే కూర్చొని వాళ్ళ మీదంతా అరిచేసిన అనమాట. మీరు నా సీట్లో ఎందుకు కూర్చున్నారంటే వాళ్ళు చెప్పినారు, నాయనా నీ సీటు మధ్యలో ఉంది అంటే మళ్ళీ ఆ సీటు కొన్ని దూరం పోయినాక ఎత్తుకొని దాని మీద పనుకో అని చెప్పి అయితే చెప్పినారు. పోనీ మానవత్వంలో ఏకవత్వంలో మానవత్వంగా నేనైతే సరే అని చెప్పేసి పీలేరు రైల్వే స్టేషన్ నుండి అదేవిధంగా మన అనంతపూర్ రైల్వే స్టేషన్ వరకు నిలబడి వస్తాను.
ఈ బాత్రూంలో.
చూడండి స్వామి, బాత్రూంలో లోపల ఎత్తున ఎత్తనే చాలు సువాసన వస్తానట్లే, వెద వెదజల్లుతానట్లే పాన్స్ పౌడర్ వాసన సూపర్ సూపర్. ఈ పిల్లోడు చూడండి, టికెట్ తీసుకోకుండానే ట్రైన్ ఎక్కినాడు, ఐదు వందలు ఫైన్ వేసినాడు. అందుకే మామ చెప్పేది ఏ పైననే చూసి చేసి చేయాలి అనేది. ఎప్పుడు ఒకరిని మోసం చేస్తే మనమే నాశనం అయిపోతాం, అది తెలుసుకోండి ఫస్ట్. దానికి నిదర్శనం ఇదే అనుకున్నా. ఇంకా ఇదే నా స్లీపర్ సీట్ అన్నమాట. పెర్రలు గుచ్చుకుంటానే మామ, పెర్రలు మంట అంతే మంట కాదట్టే. ఏం చేద్దాము, తిరుపతి పీలేరు నుండి అనంతపూర్ వరకు కూర్చొని వచ్చిన ఒకటే పారి మంటలు కానీ పెర్రలు అట్లే. అందుకని చెప్పి నా సీట్ అయితే దింపేసి ఇంకేం చేద్దాం. అదోనిలో మళ్ళీ ఆకలేస్తే ఒక నలభై రూపాయలు ఇచ్చి ఒక దోశ, ఇరవై రూపాయలు ఇచ్చి ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా. చాలా అంటే చాలా కష్టం మామ, ఏందో ఈ ట్రైన్ జర్నీ ఏం అర్థం కావడం లేదు. కింద మీద అయితే అయిపోతుంది మామ. ఆ బాత్రూంలోకి పోతే కంపు, ఆ పాస్ వచ్చే పాస్ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ స్టేషన్లో చూడండి సారు నడుచుకుంటా పోతున్నారు. కింద మీద పడి ఫైనల్లీ మూడున్నరకి అయితే మన కాచిగూడ రైల్వే స్టేషన్లో దిగేసినామమ్మ. హైదరాబాద్ మూడు ముప్పై రెండు అవుతుంది చూడండి మన ఇండియా. రాత్రి వచ్చి చెడ్డీ వేసుకొని మనుకొని తెల్లారులేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసిన హైదరాబాద్లో. ఇది వచ్చేసి ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ అనమాట.
ఇన్వెస్ట్మెంట్ చేయాలా?
నా రూమ్ దగ్గర నుండి నేను మా ఫ్రెండ్ రూమ్ దగ్గరికి అయితే ర్యాపిడో బుక్ చేసుకున్నా. ఫుల్ వాన మామ, ముద్ద ముద్ద అయిపోయినాం తడిసి. ఆ ముద్ద అయిపోయినామని ర్యాపిడో అన్నని తీసుకొని టీ తాగేదానికైతే వచ్చేసినాం. ఇది చూడండి టీ తాగుతున్నాం. ఈ చిన్న బుల్లి కప్పు వచ్చేసి పది రూపాయలంట. నేను ఒక టీ స్టాల్ అయితే పెట్టుకుంటా మామ, భలే లాభం అని ఎక్క అనాలి.
చూసానే ఉన్నా, కింద చూసి చూసి ఇప్పుడే ఇంకా లోపలికి వచ్చి కూర్చున్నా. అవును Abdul.
Nice to meet you. బాగున్నా.
దా.
హాయ్ అక్క, nice to meet you. Latha అక్క ఇంటికి హైదరాబాద్కి అయితే వచ్చేసా. ఇక్కడ మా మామ. హాయ్ చెప్పు.
హాయ్.
మా అక్క చూడండి నా కోసం దోశలు చేసింది.
Hi.
పోతాను అట్లా గిఫ్ట్ కొనుక్కొచ్చేదానికి. పోదాం పార్టీ. ये बताओ भाई, वो बताओ, वो पांडा किधर है?
ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. మా అక్క నా కోసం చికెను, సాంబారు, రసము, అదేవిధంగా వైట్ రైస్, పెరుగు, సెవెనప్ అన్నీ అయితే పెట్టింది. Thank you, thank you అక్క.
హాయ్ ఫ్రెండ్స్, అబ్దుల్ అదే పని వచ్చినాడు. మా పాప బర్త్డే గిఫ్ట్ తెచ్చిచ్చాడు. కుమార్ మా పాప బర్త్డే గిఫ్ట్.
అందరూ
అబ్దుల్ మామ ఛానల్, యూట్యూబ్ ఛానల్.
అందరూ విష్ చేయండి.
లత అక్క ఇంటి నుండి బయలుదేరి వస్తా అంటే ఫుల్ రెయిన్ మామ, ర్యాపిడో అన్న నేనైతే తడిసిపోయినాం. అసలే పెళ్లి కానోళ్ళం, ఈ వానకి ఎండకి ఎట్టబా తట్టుకునేది. ఆ వానదేవుడికైనా కనురించు స్వామి. బాబాయ్.